cm revanth reddy December ఏడవ తారీఖున ఉస్మానియా యూనివర్సిటీకి విచ్చేస్తున్నారు. ఇదే క్రమంలో మనతో పాటు మాట్లాడడానికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిని ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి వారి సమస్యలు, cm revanth reddy గారికి ఏ విధంగా చెప్పాలని అనుకుంటున్నారు అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే,
నమస్తే.
ఏం చదువుతున్నారు?
పీజీ అయిపోయింది, ఇప్పుడు పిహెచ్డీకి ప్రిపేర్ అవుతున్నాం. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి కూడా ప్రిపేర్ అవుతున్నాం. ఇక్కడ పీజీ అయితే కంప్లీట్ అయిపోయింది. నెట్, సెట్, టెట్ అన్నీ కూడా క్వాలిఫై అయ్యి ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న నిరుద్యోగులం మేము. అయితే ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి గారు మళ్ళీ వస్తున్నందుకు మేము స్వాగతిస్తున్నాము. చాలా సంతోషం. ఎందుకంటే ఇంతకు ఇంతకుముందు చాలా ప్రభుత్వాల సీఎంలు ఎవ్వరు కూడా ఇక్కడికి రాలేదు. రావాలంటేనే భయపడ్డ దాఖలు ఉన్నాయి. అవి వచ్చి కూడా దొంగతనంగా వచ్చిపోయిన చరిత్రలు కూడా ఉన్నాయి. అలాంటి వాటి మధ్యలో ధైర్యంగా ఆ రోజు చెప్పినట్టుగానే నేను మళ్ళీ వస్తున్నానని ప్రకటన ఇచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నిరుద్యోగుల ఆశలు కూడా ఇంకా ఉవ్వెత్తున ఎగుస్తున్నాయి. నిరుద్యోగులకు ఏమన్నా హామీ వస్తుందా? ఇప్పుడన్నా దయచేసి రెండు సంవత్సరాలు గడిచిపోయింది, ఇప్పుడన్నా కనీసం ఈ డిసెంబర్ ఏడునైనా మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్లు ఇస్తారా, ఏదో ఒకటి ఇవ్వకపోరా అన్న ఆశలతోటి నిరుద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి నిరుద్యోగుల ఆశలపైన నీరు చల్లకండి, దయచేసి నిరుద్యోగులకి గుడ్ న్యూస్ చెప్తారని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాం.
అంటే ఉస్మా హుస్నాబాద్లో జరిగినటువంటి మీటింగ్లో కూడా రెండున్నర ఏళ్ళు పూర్తి కాకుండానే నలభై వేల ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నా, ఇలాంటి అబద్ధాలు మానుకుంటే మంచిది. ఎందుకంటే మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇచ్చింది ఏమీ లేదు. గత ప్రభుత్వ నోటిఫికేషన్లకే ఇప్పటిదాకా అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. మీరు కొత్తగా ఇచ్చిన నోటిఫికేషన్లు ఏమన్నా ఉన్నాయా? అవి చెప్పండి. అరవై వేలు ఇచ్చినాము, డెబ్బై వేలు ఇచ్చినాము, లక్ష ఇచ్చినాము. మరి డిసెంబర్ ఏడున వచ్చి మీరు ఏమి ఇవ్వకుండా రెండు లక్షలు ఇచ్చినామన్నా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే నోటికి ఎంత వస్తే అంత చెప్తానే ఉన్నారు లెక్కలు. దయచేసి ఇలాంటి దొంగ లెక్కలు చెప్పకండి. మేము నిరుద్యోగుల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
అంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే గత ప్రభుత్వం అంటే అధికారంలోకి వచ్చిన నెల రోజులకే యాభై వేలు ఇచ్చిన ఉద్యోగాలు అని చెప్పేసి కూడా అంటారు కదా.
నెల లోపలే యాభై వేలు అన్నారు, అపాయింట్మెంట్లు ఇచ్చి వాళ్ళు యాభై వేల ఖాతాలో వేసుకున్నారు. సరే, ఒక సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలని మీరు అన్నప్పుడు రెండు సంవత్సరాలకి ఎన్ని లక్షల ఉద్యోగాలు అవుతాయి? మీరు నిజంగా IT minister గారు కానీ, విద్యాశాఖ మంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం కానీ, మీరందరూ కూడా బల్మూరు వెంకటన్న కానీ, రియాజ్ సార్ కానీ, కోదండరామ్ సార్ కానీ, ఇక్కడ ఉద్యమాల్లో పాత్ర ఉన్న ప్రతి ఒక్క మేధావి ఇప్పుడు మాకు సమాధానం చెప్పాలి. ఒక సంవత్సరానికే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న మీరు రెండు సంవత్సరాలకి ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి? నాలుగు లక్షల ఉద్యోగాలు. మరి మీరు చెప్పినట్టు అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష పోయినా ఇంకో మూడు లక్షల ఉద్యోగాలు మీరు మాకు బాకున్నారు కదా, మరి ఎక్కడున్నాయి నోటిఫికేషన్లు?
అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏడో తారీఖు జరగబోయేటువంటి ఆ యొక్క సభకి విద్యార్థులందరినీ ఎలవ్ చేస్తారా? ఎందుకంటే గతంలో చూసినట్టు కొంత కంచెలు వేశారని చెప్పేసి కొన్ని ఆరోపణలు వచ్చినాయి. దీన్ని ఈసారి ఎలా చూడబోతున్నారు?
మేము అదే చెప్తున్నాము. ఇంతకుముందు అసలు మేము యూనివర్సిటీకి వచ్చి మా పనులు మేము చేసుకుంటున్నా అడ్డుకుంటున్నారు అనే అపోహతోటి మా మీద కేసులు పెట్టారు. నేను కూడా అందులో ఉన్నా. కాబట్టి దయచేసి ఇలాంటి ఈసారి అలాంటివి చేయకండి. దయచేసి మా విద్యాశాఖ మంత్రి వస్తున్నారు, మా ముఖ్యమంత్రి వస్తున్నారు, మా ఆవేదన చెప్పుకునే అవకాశం కల్పించండి. దయచేసి మీరు పోలీసులు అత్యుత్సాహం చూపించకపోతే మంచిదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే గతం ఇంతకుముందు వచ్చినప్పుడు ఒక నాలుగు రోజుల ముందు నుంచే నిర్బంధం. ఎందుకండి మా ఉద్యోగాల గురించి తప్ప మేము ఏం చేస్తాం ఆయనని? ఇప్పుడైనా రేపైనా సామరస్యంగానే మేము వెళ్ళి మా వినతులు మేము సమర్పిస్తాం.
అంటే పోలీసులు అత్యుత్సాహం అని అంటారు, పోలీసులది కర్తవ్య కర్తవ్య నిర్వహణ అని కూడా అనుకోవచ్చు కదా. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ చేతుల్లో కూడా వాళ్ళ బాధ్యత, వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వర్తిస్తున్నారు అనుకోవచ్చు కదా.
వాళ్ళ డ్యూటీ ఏంది? సరే, ఒకవేళ ఎవరన్నా అడ్డుకోవడానికి వచ్చినప్పుడు వాళ్ళని తీసి పక్కకు జరపాలి కానీ కేసులు పెట్టమని అయితే ఎవరు చెప్పరారు కదా. సరే, పైనుంచి ఒత్తిడి ఉందా మా మీద కేసులు పెట్టమని చెప్పండి. ఇక్కడ మీరు పోలీసులు మా మీద కేసులు పెట్టినట్ట లేకపోతే ప్రభుత్వాలు కేసు పెట్టించినట్ట? ఎవరు పెట్టిరో ఇప్పటిదాకా తేల్తలేదు ఆ పంచాది. మరి ఇంతకుముందు సీఎం వచ్చినప్పుడే మా మీద కేసులు పెట్టిరు, ఈసారి కూడా అలా చేయకండి అని చెప్తున్నాం. ఎందుకంటే స్టూడెంట్స్ రావడానికి కూడా భయపడుతున్నారు.
అంటే విద్యార్థులు సామరస్యంగా వెళ్తే ప్రాబ్లం లేదు. ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు అంటే గుంపు కూడి చాలామంది అలాంటివి చేస్తే కన్నా పోలీసులు చర్యలు తీసుకునేది.
ఇప్పుడు ఒక పది మంది ఉంటే ఏమైనా చేస్తున్నారు అని అనుకోవచ్చు. మేము ఉన్నదే ఆ రోజు నలుగురం, అది పోస్ట్ ఆఫీస్లో ఉన్నాము. పోస్ట్ ఆఫీస్లో ఉంటే ఏం చేస్తామని అక్కడికి వచ్చి మా మీద కేసులు పెట్టిర్రు చెప్పండి. వాళ్ళు ఆ రోజు అసలు అరాచకంగా అరెస్ట్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టిర్రు, అదైతే వాస్తవము. కాబట్టి ఇట్లా నిరుద్యోగులు భయపడుతున్నారు మా మీద కేసులు అయినప్పటి నుంచి. వాళ్ళని వాళ్ళ ధైర్యానికి వాళ్ళకి మీరు కొంచెం భరోసా కల్పించండి. నిరుద్యోగులు ఏం కోరుకోవట్లేదు, నోటిఫికేషన్ల గురించి తప్ప వేరేం మాట్లాడతారు? ఇప్పుడు మీరు వస్తున్నారు కాబట్టి స్వాగతిస్తున్నాము. దయచేసి ఖచ్చితంగా మా నిరుద్యోగుల వినతులు కూడా వింటే బాగుంటుంది అని చెప్పేసి
cm revanth reddy బహిరంగంగానే మీరందరూ రావాలి, ఈ యొక్క మీరు పాలు పంచుకోవాలి, మీకున్న సమస్యలు నాతో చెప్పుకోండి, మీకేం కావాలో నన్ను అడగండి, నేను ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాను, ఆ పదవిలో ఉన్నాను, గతంలో కాకుండా మీ అందరి పక్షాన మేము నిరుద్యోగులకు అండగా ఉంటానని చెప్పేసి కూడా బహిరంగంగానే చెప్తున్నాడు, మీడియా ముఖంగా కూడా చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
చెప్పిన మాట మీద ఉంటే ఇంకా సంతోషం. ఎందుకంటే ఇంతకుముందు లేరు వచ్చినప్పుడు. ఈసారైనా మీరు ఇచ్చిన మాట మీద ఉంటే మేము మాకంతే సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరు. దయచేసి మీరు మాట చెప్పినట్టుగానే అట్లే రండి, సాదా సీదాగా అట్లే వెళ్ళండి. నిరుద్యోగులు ఎవరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. మా తరపు నుంచి కేవలం వినతులు మాత్రమే మీకు వస్తాయి. ఆ వినతులు తీసుకున్న తర్వాత అన్ని నోటిఫికేషన్ల గురించి
ఇప్పుడు సుము సుముఖంగా ఉండి మీరు దగ్గరికి వెళ్ళి మీకు కావాల్సినటువంటి ఏదైనా వినతి పత్రం ఒక లెటర్ వ్రాతపూర్వకంగా రాసి అత సీఎం రేవంత్ రెడ్డికి ఇస్తేనే కదా వారికి కూడా మీ సమస్యలు ఏమున్నదని తెలిసేది.
కదా తీసుకోవాలి కదా. మేము రాసి రాసి అలసిపోయినాం. మరి జీవి
వాళ్ళు వాళ్ళు తీసుకున్నానికి రెడీగానే ఉన్నారు అంటున్నారు.
ఎక్కడున్నారు? రెడీగా ఉంటే ఇంతకుముందు వచ్చినప్పుడు అన్ని నిర్బంధాలు ఎందుకు, పెద్ద పెద్ద బారికేడ్లు పెట్టి మరి ఎందుకు చేసిర్రు? నేను అదే అంటున్నా, మేము వినతి పత్రం ఇవ్వడానికి సిద్ధం, మీరు తీసుకోవడానికి సిద్ధమా? మేము వినతి పత్రాలు మా నుంచి ఇవ్వడానికి మేము సాదా సీదాగానే వస్తాము, ఎలాంటి గొడవ లేకుండా వస్తాము. మరి మీరు మా వినతులు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? మాకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
నిరుద్యోగులు కూడా ఆలోచించాలి. ఎందుకంటే గతంలో లేని విధంగా ఎవరైనా కూడా వారి సమస్యను చెప్పుకోవచ్చు అనే విధంగా ప్రజాపాలన అనేది కూడా పెట్టారు. సామాన్యులకు కూడా వారి సమస్యను చెప్పుకునే విధంగా బుధవారం శుక్రవారం ప్రజాపాలన నడుస్తుంది, ప్రజాభవన్లో నడుస్తుంది, అదేవిధంగా గాంధీ భవన్లో కూడా నడుస్తుంది అని చెప్పేసి కూడా చెప్పినటువంటి ముఖ్యమంత్రి దీన్ని కూడా హర్షించవచ్చు కదా.
హర్షించవచ్చు. మేము పోయి అవ అక్కడ ఉండే ఎమ్మెల్యేలకు కూడా మంత్రులకు కూడా మేము వినతి పత్రాలు ఇచ్చినాము. మరి న్యాయం ఎందుకు జరుగుతలేదు? మాకు నోటిఫికేషన్లు ఎందుకు వస్తలేవు మరి?
అంటే ఇప్పుడు వేస్తా అంటున్నాడు కదా.
అంటూనే అంటూనే రెండు సంవత్సరాలు గడిచిపోయింది. ఇంకెప్పుడు వేస్తారు? ఇంకెప్పుడు వేస్తారు? ఇప్పుడు
ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వచ్చినాయండి, దానికి ఎలక్షన్ కోడ్ ఉంటుంది అని కూడా అనుకోవచ్చు కదా అంటున్నా.
ఇప్పుడు ఇప్పుడు అంటే లోకల్ ఎలక్షన్ కోడ్ ఉంది, తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ కోడ్ కూడా ఉంటుంది, అది కూడా వస్తుంది, ఆ ముచ్చట కూడా అవుతుంది. ఇంతకుముందు ఏమైంది? ఈ ఎలక్షన్ కోడ్ లేకముందు ఏమైంది? ఈ ఎలక్షన్ కోడ్ వచ్చి మా అయితే వారం అవుతుంది. అంతకుముందు ఏం చేసిర్రు రెండు సంవత్సరాలు? సరే, ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఇప్పుడైనా సరే నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వండి. మీరు హామీ కాదు, హామీలు ఇస్తూనే ఉన్నారు, కానీ ఆ హామీలు నెరవేర్చండి. మేము డిసెంబర్ సెవెంత్ రోజు నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. నిరుద్యోగులము, యావత్ తెలంగాణ నిరుద్యోగులందరూ నోటిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ ఊహలకి వాళ్ళ ఆశలకి మీరు అవకాశం కల్పించండి దయచేసి. చాలామంది చదివి చదివి ఉన్నారు, ఏజ్ బార్ అవుతుంది, వాళ్ళ వయసుని కూడా దృష్ట్యా ఉంచుకొని మీరు నోటిఫికేషన్లు ఇస్తే బాగుంటుంది.
నిరుద్యోగులందరినీ కావాలని బీఆర్ఎస్ పార్టీ మిగిలిన ప్రతిపక్ష పార్టీలు రెచ్చగొడుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నదని అంటున్నారు.
ఇప్పుడు నిరుద్యోగులని రెచ్చగొట్టేది ఆ పార్టీ ఈ పార్టీ అంటే, మేము నిరుద్యోగులం తెచ్చుకున్న పార్టీ ఇది. అధికారంలోకి తెచ్చింది ఎవరు? నిరుద్యోగులే కదా. మరి ఏ పార్టీ రెచ్చగొడితే అప్పుడు మీకు ఓట్లు వేసినాము, ఏ పార్టీ రెచ్చగొడితే అప్పుడు మీకు ప్రచారాలు చేసినాము, బస్సు యాత్రలు, అమ్మాయిలు ఊరూరా ప్రచారాలు ఎట్లా చేసిర్రు మరి? అప్పుడు ఏ పార్టీ చెప్తే చేసినాము? బీఆర్ఎస్ చెప్తే చేసినామా? ఇది తప్పు. ఈ మాటను మీరు ఉపసంహరించుకోండి దయచేసి. ఇలాంటి నిందలు నిరుద్యోగుల పైన వేయకండి, అనవసరంగా మా కోపానికి మీరు గురి కాకండి.